ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు మోస్ట్ ఆఫ్ the patients అన్నీ మంచిగా జరుగుతుంది అనుకుంటారు. కొన్ని టైంలో ఊహించని పరిస్థితి కూడా రావచ్చు. సో మనము ఈ వీడియోలో ఈ ఊహించని పరిస్థితి ఏది రావచ్చు అనేది తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. So usually couples ఫైనల్గా ఓకే ఇంకా ఏం ట్రై చేసినా ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకుందామని అనుకుంటారు. Most of the time I V F ట్రీట్మెంట్లో problems రాదు, అన్నీ మంచిగా అవుతుంది అనుకుంటారు. కానీ అలా ఉండదు. ఐవీఎఫ్లో కూడా అన్ఎక్స్పెక్టెడ్ కండిషన్స్ రావచ్చు, ఊహించని పరిస్థితి రావచ్చు. ఏంటి అంటే ఇప్పుడు మీరు ఓకే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేసుకున్నారు, సో ఈ మంత్ మీకు period second day third day తర్వాత period second day third day రండి, మీకు స్కాను ఇవన్నీ చూసుకొని ఇంజెక్షన్ స్టార్ట్ చేస్తాము, అండకణాలు పెరగడానికి ఇంజెక్షన్ స్టార్ట్ చేస్తాము అంటాం. కానీ అలాంటి టైంలో పేషెంట్స్కి మేము స్కాన్ చేసిన తర్వాత స్కాన్లో మాకు అండాశయంలో నీటి బుడగ సిస్ట్ కనిపించవచ్చు, అప్పుడు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయరాదు. లేదు స్కాన్లో అండాశయం అన్నీ మంచిగా ఉంది, ఓవేరియన్ రిజర్వ్ అని యాంట్రల్ ఫాలికల్ సైజెస్ అని మం మంచిగా ఉంది, హార్మోన్ టెస్ట్ చేపిస్తాం, హార్మోన్ టెస్ట్ వేరే బ్లడ్ టెస్ట్ చేస్తాం, దాంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చి సైకిల్ క్యాన్సిల్ అవ్వచ్చు, అంటే సైకిల్ స్టార్ట్ అవ్వకపోవచ్చు. అన్నీ మంచిగా అయింది, ఇంజెక్షన్ స్టార్ట్ చేసినాము. సో ఇంజెక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇంజెక్షన్ అయిన తర్వాత అండకణాలు పెరిగిందా లేదా అని స్కాన్ చేసి చూస్తాం. సో ఈ అండకణాలు ఇంజెక్షన్స్ అయిన తర్వాత స్కాన్ చేసి స్కాన్ చేసి చూస్తాము ఎలాగ రెస్పాన్స్ ఎలాగుంది అని. ఎందుకంటే డోస్ అనేది అమ్మాయి ఏజ్, బాడీ వెయిట్, మళ్ళీ యాంట్రల్ ఫాలికల్ కౌంట్ అంటాం, అంటే అండాశయంలో అండకణాలు ఎంత ఉంది, మళ్ళీ ఏఎంహెచ్, ఇవన్నీ చూసుకొని డోస్ డిసైడ్ చేస్తాం. కానీ కొన్ని పేషెంట్స్ ఒక వంద మందిలో ఒక ఇరవై శాతం మంది సరిగా రెస్పాండ్ కారు. ఓకే, సో అలాంటి టైంలో అంటే ఎంత ఆ డోసు మేము పెట్టిన తర్వాత కూడా చాలా తక్కువ అండకణాలు పెరగడం ఇలా ఉండే పరిస్థితి వస్తుంది. అలాంటి టైంలో ఏం చేస్తాము, ఐవీఎఫ్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో కొన్ని పేషెంట్స్కి ఓకే అండ్ ఇంజెక్షన్స్ ఫాలికల్ పెరగడానికి ఇంజెక్షన్స్ ఇచ్చినాము, అన్ని ఫాలికల్స్ మంచిగా పెరిగినాయి, కానీ గర్భసంచి పొర పల్సగా ఉంది, ఇంకేం ఫైనల్ ఇంజెక్షన్స్ ఇచ్చే ఇస్తాము కానీ ఫ్రెష్ ట్రాన్స్ఫర్ చేయలేము, పొర పల్సగా ఉంది అంటే ఫ్రెష్ ట్రాన్స్ఫర్ చేయరాదు. అలాంటి టైంలో ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్లాన్ చేస్తాం. ఓకే, సో ఇదొక పరిస్థితి. మళ్ళీ ఇంకా థర్డ్ కండిషన్ ఏమవ్వచ్చు, మీకు అన్నీ ఇంకా ఓకే అన్ని అండకణాలు పెరిగిపోయింది, ఒక టెన్ ట్వెల్వ్ డేస్ ఇంజెక్షన్ తీసుకున్నారు, ఫైనల్ ట్రిగర్ ఇచ్చే ఇంజెక్షన్ టైంకి వచ్చింది, ఆ ఇంజెక్షన్ మీరు సరిగా తీసుకోలేదు అంటే అప్పుడు ఏమవుతుంది, ఎగ్ మెచ్యూర్ సరిగా అవ్వదు. సో అది ఎప్పుడు తెలుస్తుంది, బ్లడ్ టెస్ట్లో మీ వాల్యూ ఏమైనా తక్కువ వచ్చే అవకాశాలు ఉంటుంది. యూజువల్లీ ట్రిగర్ ఇచ్చిన తర్వాత టెన్ ఎయిట్ టెన్ అవర్స్కి బ్లడ్ టెస్ట్ చేసి చూస్తాము. మీరు సరిగా ఇంజెక్షన్ తీసుకోలేదు అని అప్పుడు ఏమవుతుంది, ఎగ్ మెచ్యూర్ కాదు, బ్లడ్ టెస్ట్లో అబ్నార్మల్గా వచ్చే అవకాశాలు వస్తుంది. ఓకే, మళ్ళీ మీరు ట్రిగర్ కూడా సరిగా ముందే తీసేసుకొని ఇచ్చిన టైంకి కరెక్ట్గా తీసుకోకుండా ముందే తీసేసుకున్నారు, అప్పుడు కూడా ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ట్రిగర్ మీరు కరెక్ట్ టైంకి తీసుకోకుండా ముందు తీసుకున్నారు అంటే ఎగ్ పికప్ అయ్యే ముందే అండం విడుదల అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇది ఒక అన్ఎక్స్పెక్టెడ్ కండిషన్. మళ్ళీ నాలుగో అన్ఎక్స్పెక్టెడ్ కండిషన్ ఏంటి, అన్నీ మంచిగా జరిగినాయి, రెస్పాన్స్ మంచిగా ఉంది, మీరు ట్రిగర్ టైంకి కరెక్ట్గా తీసుకున్నారు, రెస్పాన్స్ కరెక్ట్గా వచ్చింది, బ్లడ్ టెస్ట్ కూడా మంచిగా వచ్చింది, కానీ ఎగ్ పికప్ చేసినప్పుడు మాకు అసలుకే ఎగ్ దొరకకపోవచ్చు. దీనికి మేము ఎంటీ ఫాలిక్యులర్ సిండ్రోమ్ అంటాం. ఓకే, సో ఇది ఏదైనా జెనెటిక్ ప్రాబ్లం వల్ల ఇలాగవుతుంది. మళ్ళీ కొన్ని పేషెంట్స్కి ఎగ్స్ దొరక దొరుకుతాయి కానీ ఇమ్మెచ్యూర్డ్ ఎగ్స్ అంటాం. సో అండకణాల్లో త్రీ టైప్స్ ఉంటాయి, ఒకటి M two, M one, G V. So కొన్ని పేషెంట్స్కి మొత్తం జర్మైనల్ వెసికల్సే దొరుకుతాయి. సో అది కూడా జెనెటిక్ ప్రాబ్లం వల్ల. సో ఇది ఐదో అన్ఎక్స్పెక్టెడ్ కండిషన్స్. ఓకే, అప్పుడు కూడా మీకు ఎలాగా స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది, అరే ఇంత మంచిగా అయింది ఎగ్సే దొరకలేదు, లేదా ఎగ్స్ మంచిగా లేవు అని. ఓకే, మళ్ళీ కొన్ని టైంలో ఏమవుతుంది, ఎగ్ క్వాలిటీ దొ తక్కువ దొరికే ఛాన్సెస్ ఉంటుంది. ఇది కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్ కండిషన్. ఓకే, సో ఇది అయిన తర్వాత మీరు ఓకే అన్ని ఎగ్స్ దొరికినాయి, మళ్ళీ స్పర్మ్స్ ఇక్సీ అయ్యింది అంటే ఒక్కొక్క ఎగ్కి స్పర్మ్ ఇంజెక్ట్ చేసినాము. కొన్ని పేషెంట్స్కి ఏమవుతుంది అంటే ఫలదీకరణనే అవ్వదు, ఫర్టిలైజేషన్ ఫెయిల్యూర్ అంటాం. ఓకే, ఈ అన్ఎక్స్పెక్టెడ్ కండిషన్ అవ్వచ్చు. మళ్ళీ కొన్ని పేషెంట్కి ఏమవుతుంది, ఓకే ఫలదీకరణ అయ్యింది కానీ ఎంబ్రియో అనేది రెండో రోజు మూడో రోజుకే గ్రోత్ ఆగిపోతుంది, డే ఫైవ్ వరకు గ్రో అవ్వకపోవచ్చు. లేదు అయింది కానీ డే ఫైవ్ వరకు బ్లాస్టోసిస్ట్ అయింది కానీ అన్నీ థర్డ్ క్లాస్ గ్రేడే ఉంది, అలాంటి పిండం దొరికే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ సిచ్యుయేషన్స్లో ఐవీఎఫ్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇది మళ్ళీ ఏంటి స్ట్రెస్ అనేది కూడా ఎక్కువ అయిపోతుంది. ఓకే, సో మీరు ఇవన్నీ అయ్యింది అరే ఇంకా మళ్ళీ ప్రెగ్నెన్సీ రాదా అలాగేమి ఉండదు, దీనికి కూడా పరిష్కారం ఉంటుంది. ఇది మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గర డీటెయిల్గా డిస్కస్ చేస్తే మీకు నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఏం ప్లాన్ చేయాలి అనేది తెలుస్తుంది. ఓకే, ఇదన్నీ స్టిమ్యులేషన్ టైంలో వచ్చే పరిస్థితి, అన్ఎక్స్పెక్టెడ్ కండిషన్స్. ఓకే, మరి కానీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టైంలో ఓకే అన్నీ మంచిగా అయింది, ఎంబ్రియోస్ అయినాయి అని, కానీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్రిపరేషన్ టైంలో కూడా ఏమైనా పొరలో పాలిప్ ఉంది లేదా గర్భసంచి లోపల నీళ్ళు ఉంది, అలాంటి టైంలో కూడా ఐవీఎఫ్ అనేది క్యాన్సల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.